అందరికీ జై శ్రీరామ్. Welcome back D S S Dharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో బళ్లారి కనకదుర్గమ్మ టెంపుల్ చూపించబోతున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. మీకైతే అమ్మవారి దర్శనం కూడా చేయిస్తాను. ఈ కనకదుర్గమ్మ టెంపుల్ బళ్లారి ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కంపల్సరీగా వెళ్ళి చూసేయండి. బళ్లారి కనకదుర్గమ్మ టెంపుల్ ఎలా ఉంది, అక్కడ ఎలా వెళ్ళాలి, ఆ అమ్మవారిని ఎలా దర్శనం చేసుకోవాలి చూస్తున్నారు కదండి. ఇట్లా టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇదిగోండి అమ్మవారి కనకదుర్గమ్మ టెంపుల్ చూస్తున్నారు కదండి, ఎంత చక్కగా ఉందో అమ్మవారు. ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని టెంపుల్ వీడియోస్ మీరైతే చూసేయచ్చు. ఇదిగోటి చూస్తున్నారా, ఇది బయట అమ్మవారి విగ్రహం దాదాపు ఒక నలభై అడుగులు ఉంటుందండి. చూసేయండి. ఇక వీడియో ఫుల్ వీడియో చూడాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, తప్పనిసరిగా చూసేయండి.